బాబు.
లేవమ్మా.
బాబు, నేను రెండు రోజులు ఏం తినలేదు, ఏదో మీకు దోషినంతే బాబు. పర్లేదు బాబు.
నాకు అమ్మ లేదు, కానీ అమ్మ ఆకలితో ఉంది. ఈ అమ్మ కోసం ఏదో ఒకటి చేయాలి. అన్నా, నాకు మెకానిక్ పని వచ్చు, నేను చేస్తా. నాకు ఒక రెండు వందలు ఇస్తారా?
సరే తమ్ముడు, ఈ బండి బ్రేక్ ఫెయిల్ అయినాయి, నువ్వు ఈ పని చేయి, నేను అప్పటిదాకా వేరే పని చేస్తా. పని మంచిగా చేస్తున్నావు తమ్ముడు, దీనికంటే ఎక్కువ డబ్బులు ఇస్తా, రెగ్యులర్గా పనికి వచ్చాయి.
ఆ సరే అన్నా. అన్నాక నేను ఇప్పుడు వెళ్ళాలి. ఇదిగోండి అమ్మా రెండు వందలు.
చల్లగుండు బిడ్డ.
అమ్మా, మిమ్మల్ని ఒక్కసారి కౌగిలించుకోవచ్చా?
సరే బాబు.
అమ్మ లేని వాళ్ళకి తెలుస్తుంది అమ్మ ప్రేమ అంటే ఏంటో.